చంద్రమౌళీశ్వర స్వామి వారి దేవస్థానం జగ్గయ్యపేట రథోత్సవం అత్యంత అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఆ ఉత్సవానికి గాను మేము శివాలయంలో ఎన్నికైన కమిటీ వారు శ్రీ వరదరాజ స్వామివారి దేవస్థానంలో ఎన్నికైన మమ్మల్ని ఇన్వైట్ చేయడం జరిగింది. ఈ రథోత్సవానికి గాను శ్రీ శ్రీరామ్ సుబ్బారావు గారు కూడా రావడం జరిగింది. వారి వెంట ఇంకా పోలీసు వారు కూడా వచ్చారు. మా తమ్ముడు ఉపేంద్ర వరదరాజ స్వామి వారికి కొత్తగా ఎన్నికైన కమిటీ వారని పరిచయం చేస్తున్నారు మమ్మల్ని వారికి, సుబ్బారావు గారికి ఇంకా సిఐ గారికి. మా పద్మక్క చైర్మన్ కదా, ముందుగా చైర్మన్ గారిని పరిచయం చేస్తున్నారు. వారు కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. చక్కగా చేయండి అమ్మా స్వామివారి కార్యక్రమాలు వరదరాజ స్వామివారి టెంపుల్ కని అయితే చెప్పారు. ఇంకా పూజా కార్యక్రమాలు అవి బాగా చేయండి, ఇంకా పెంచండి అని చెప్పారు. మొన్న ప్రమాణ స్వీకారం కూడా చాలా బాగా జరిగిందని అయితే చెప్పారు. తర్వాత అయితే గుళ్ళోకి వెళ్ళామండి. ఇప్పుడే లోపల ఇంకో రథం బయలుదేరుతుంది చూడండి. మంగళ వాయిద్యాలతో ఎంత బాగుందో ఆలయం అంతా కూడా చాలా బాగా లైటింగ్ తోటి దేదీప్యమానంగా వెలిగిపోతుందండి. జగ్గయ్యపేటలోని పెద్ద రామాలయం 3 ధ్వజస్తంభాలతో ఎలా ఉందో చూడండి. బంగారు వర్ణంలో ఉన్న ఈ ఆలయాన్ని చూడడానికి రెండు కళ్ళు సరిపోవడం లేదండి. భలే వచ్చాం మేము అనుకోకుండా. ఇలా చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నాము. ఆలయం చుట్టూ కూడా ఒకసారి చూడండి. ఈ రోజు భక్తులు ఎంతో మంది. పరమశివుడి బొమ్మని ముగ్గులాగా వేసి చుట్టూ 365 ఒత్తులైతే వెలిగించారు. ఆలయంలో ఉన్న పెద్దయ్య గారు ఈ ఆలయ చరిత్రని ఇంకా విశేషాన్ని చెప్పడం జరుగుతుంది. అందరూ చుట్టూ ఉండి భక్తులు వింటున్నారు చూడండి. ఒక్కళ్ళు కూడా కదలడం లేదండి. అంత అద్భుతంగా చెప్తున్నారు ఆ అయ్యగారు అయితే ఈ ఆలయ చరిత్రని.
ఏ సేవ చేసినా కూడా తల్లిదండ్రులు రూపమే వారు.
వాసిరెడ్డి వారి హయాంలో కట్టించారట ఈ ఆలయాన్ని.
గోమాతను సేవించుకోండి, గోమాత ద్వారా అన్ని సిద్ధిస్తాయి అని చెప్పేసి అట్లాగే ఈ పార్వతీ ఉంటుంది.
సార్, స్వామివారు అలపోవటానికి కారణం ఏంటి?
స్వామివారి అలక కారణం ఏమిటయ్యా అంటే, మరి ఆ హిమవంతరాజు గారు ఆయన ఏం చేశాడో ఆనాడు, ఎందుకంటే అక్కడ వచ్చినటువంటి అమ్మలక్కలందరూ కూడా అనుకుంటున్నారట, ఏమిట్రా ఇంత ముగ్ధ మనోహరుని రూపంతో ఉంది పార్వతి, ముట్టుకుంటే కందిపోయేట్టుగా ఉంది, మరి ఆ వరుణ్ణి తీసుకొచ్చావు బాగానే ఉంది, ఆయనేమో మెళ్ళో పాములు వేసుకున్నాడు, కపాల పాలు వేసుకున్నాడు, పుర్రు వేసుకున్నాడు, గజ ధర్మాలు ధరించాడు, ఇటువంటి వాడికి రా నువ్వు ఇవ్వటం అని చెప్పి ఆ వచ్చిన అమ్మలక్కలందరూ కూడా అనుకుంటున్నారట. అమ్మవారు చూస్తేనేమో ముట్టుకుంటే కందిపోయేట్టుంది, అయ్యవారు చూసినా విభూతి పూసుకున్నాడు, భస్మలేపనం చేసుకున్నాడు. అయితే అమ్మవారు అక్కడ కాంక్షించింది ఏంటంటే లోక కళ్యాణాన్ని కాంక్షించింది. ఈ శివుడు నా పెనిమిడైతే నేను జయించలేనటువంటిది ఏమీ లేదు, నా పిల్లలకి నా భక్త సంతతికి నేను ఇవ్వలేను అనేటువంటి స్థితి లేదు నాకు, ఆయన పక్క నుండి నాకు ఐశ్వర్యం అని చెప్పి ఆయన ప్రేమించింది, ఆయన్ని తనవాడిగా చేసుకుంది. అయితే ఈ అమ్మలకారణ మాటలు ఆ పరమేశ్వరి చెవిలో పడ్డాయి. అయితే అమ్మవారి యొక్క దృష్టి వేరు, ఆవిడ ఆధ్యాత్మిక శోభ వేరు, ఆవిడ ఆగమ దృష్టి వేరు. ఆ దృష్టితో ఆవిడ ఆయన్ని కైవసం చేసుకుంది. అయితే అమ్మలకన్న మాటలను ఆయన బాధించినాయి. ఇదేమిటి వీళ్ళు ఇట్లా అంటారు?
కార్తీక మాసంలో పరమశివుని చరిత్ర వింటూ ఈ ఆలయ సందర్శనం చేసుకున్న ఎక్కడ లేని పుణ్యమంతా మనదేనండి. ఈ వీడియో చూస్తున్న మీకు కూడా చూసిన ప్రతిదీ మీరు చూడాలని, ప్రతి ఆలయాన్ని ప్రతి స్వామివారిని మీరు చూడాలని నేను ఎంతో భక్తి శ్రద్ధలతో మీకు ఆవిష్కరిస్తున్నాను. ఇప్పటి వరకు రథాలకు అలంకరణ చేయడం సరిపోయింది. మనం గుళ్ళోకి వెళ్ళి వచ్చేసరికి రథాలన్నీ బయలుదేరాయండి. అంతేకాదు, ఈ పల్లకి వాహనంలో ఇంకా పరమశివుడు, పార్వతీదేవి ఇద్దరు కూడా బయలుదేరారు. జగ్గయ్యపేటలోని పెద్ద శివాలయంలో జరుగుతున్న ఈ రథోత్సవానికి గాను ఇంకా భవానీ స్వాములు, అయ్యప్ప స్వాములు, శివస్వాములు కూడా హాజరవ్వడం జరిగింది. కాదండి, ఈ రథోత్సవంలో శివపార్వతుల వేషధారణలు, ఇంకా గంగాదేవి వేషధారణ, అఘోరాల విన్యాసాలు, కేరళ వాయిద్యాలు, ఇంకా లైటింగ్, బటర్ఫ్లై ఆటపాటలు ఎంతో అద్భుతంగా అయితే జరుగుతున్నాయి. ఉత్సవాలను తిలకించడానికి భక్త మహాశయులు ఎందరో విచ్చేశారండి. వారంతా తిలకించి జన్మ చరితార్థం చేసుకుంటున్నారు. ఈ మాసం సోమవారం పరమశివుడి ఈ రథోత్సవం ఎంతో అంగరంగ వైభవంగా అయితే జరిగిందండి. మన వీడియో చూసిన మీరంతా లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.